Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు vlog అండి. అయితే ఈరోజు మా మ్యారేజ్ యానివర్సరీ అనమాట. మా మ్యారేజ్ యానివర్సరీ ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకుంటాము ఏంటి అని చెప్పేసి మీరు ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈ వీడియో వచ్చేసి షార్ట్గా ఉంటుంది కానీ చాలా స్వీట్గా అయితే ఉంటుందన్నమాట. సో అందుకే చెప్తున్నానండి. సో వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మార్నింగ్ టైంలో అయితే ఇంకా మా పిల్లలకైతే వంట అయితే చేస్తున్నానండి. అయితే మా పిల్లలకైతే ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయన్నమాట. సో ఇది వచ్చేసి ఫోర్త్ రోజు ఎగ్జామ్ అండి. ఇంకా ఈరోజు అయితే మా పిల్లలకి ఆలూ ఫ్రై అదేవిధంగా టమాటా చారు అయితే చేస్తున్నానండి. ఇంకా ఈరోజు కుకింగ్ వీడియోస్ అయితే ఎక్కువైతే తీయట్లేనండి. సో ఇంకా మీకు ఆలూ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో అయితే చెప్తాను చూడండి. ఫస్ట్ ప్యాన్ తీసేసుకొని అందులో ఆయిల్ వేసేసి తర్వాత ఇందులో వచ్చేసి పోపు దినుసులు అయితే వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి, కావాలనుకుంటే వెల్లుల్లి ఉంటుంది కదా, అదైతే కచ్చపచ్చ అయితే దంచుకొని వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఆలుని చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం సగం అయితే ఉడికించుకున్నాను అనమాట. సో సగం ఉడికించుకున్న ఆలును కూడా ఇందులో ప్యాన్లో వేసేసి మొత్తం బాగా అయితే కలుపుకోండి. ఒక 5-10 మినిట్స్ అలా ఆలు మొత్తం క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత అందులో వచ్చేసి కొద్దిగా కారం, అదేవిధంగా సాల్ట్ అయితే వేసేసుకోండి. వేసేసుకొని మొత్తం బాగా అయితే కలిపేసుకోండి. సో ఇంకా నేను ఈరోజు వచ్చేసి 2 కర్రీస్ అయితే చేస్తున్నాను. ఒకటి వచ్చేసి ఆలూ ఫ్రై, అదేవిధంగా టమాటా చారు అయితే చేస్తున్నానండి. సో ఇంకా మా పిల్లలకి ఆలూ ఫ్రై అంటే చాలా ఇష్టం అనమాట. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఆలూ ఫ్రై చేస్తున్నానండి. తర్వాత ఇంకా చివరిగా ధనియా పౌడర్ అయితే వేసేసుకొని దింపేసుకోండి. ఇంకా మా పిల్లలకైతే స్కూల్కి అయితే టైం అయింది, వాళ్ళనైతే స్కూల్కి అయితే పంపించేశానండి. పంపించేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను ఇంట్లో మిగతా పనులు అయితే ఉంటాయి కదండి. సో గిన్నెలు కడగడం, మొత్తం ఇల్లు కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. అదేవిధంగా ఇంట్లో అయితే ఇల్లు మొత్తం ఊడ్చేసి మొత్తం అయితే తూడ్చేసానండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను అనమాట. సో ఇంకా మా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. అదేవిధంగా మా వారు కూడా మార్కెట్కి అయితే వెళ్ళారండి. సో ఇంకా వాళ్ళు వచ్చే వరకు ఇంకా మిగతా పనులన్నీ చేసుకుందామని చెప్పేసి అయితే నేను ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయానండి. తర్వాత ఇంకా ఈరోజు అయితే నేను మా ఇంట్లో పాయసం అయితే చేశానండి. ఎందుకంటే ఆల్మోస్ట్ మా ఇంట్లో మాత్రం ఎక్కువ సేమియా పాయసమే తింటారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఇంకా పాయసమే చేశానండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇంకా దేవుడికైతే పూజ అయితే చేస్తున్నానమాట. సో ఇంకా అగరబత్తీలు ముట్టించేసి ఇంకా దేవుళ్ళకైతే చూపిస్తున్నానండి. అసలు మార్నింగ్ మార్నింగ్ టైంలో పూజ చేసుకుంటే మనసు మాత్రం ఎంత ప్రశాంతంగా ఎంత హాయిగా ఉంటుందోనండి. సో ఇంకా నాకు కూడా అలాగే ఉంటుందన్నమాట.
నాకు పూజ చేయడం అంటే చాలా చాలా ఇష్టం అండి. ఇంకా మార్నింగ్ టైంలో చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో నాకు కూడా అలాగే ఉంటుందండి. సో చూడండి, ఇంకా నెక్స్ట్ ధూపం కూడా మొత్తం ఇల్లు మొత్తం అయితే తిరిగి మొత్తం రూమ్స్కి మొత్తం అయితే చూపిస్తానండి నేను. అలా చూపిస్తే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉన్నా సరే అదనేది బయటకు వెళ్ళిపోయి పాజిటివ్గా అయితే అవుతుందండి. సో దానికోసం అని చెప్పేసి ఇంకా నేను మొత్తం ధూపం అయితే చూపిస్తున్నాను అనమాట, ఇల్లు మొత్తం తిరిగేసి. అయితే ఇంకా మ్యారేజ్ యానివర్సరీ అంటే ఖచ్చితంగా ఇంకా కొత్త శారీ అయితే కావాలి కదండి. సో దాని ముందు రోజే నేనైతే కొత్త శారీ అయితే ఉందన్నమాట. సో మా అత్తమ్మ అయితే ఇప్పించింది. ఇంకా ఆ శారీ అయితే ఈరోజు కుట్టుకొని కట్టుకుందామని చెప్పేసి అనుకున్నానండి. సో దాని ముందు రోజే నైట్ అయితే ఇంకా నేను ఆ శారీతో అయితే బ్లౌజ్ కుట్టుకోవడానికి అయితే కుస్తీ అయితే పట్టానమాట. ఇంకా నైట్ నైటే ఇంకా స్టార్ట్ చేయడమే, ఈవినింగ్ టైంలో స్టార్ట్ చేశాను. ఇంకా నైట్ మొత్తం అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి బ్లౌజ్ కుట్టుకోవడము. ఏం లేదండి, జస్ట్ పైపింగ్ వేసి కుట్టుకున్నాను అనమాట. సో మీరు వీడియో చూస్తూనే ఉండండి, నా శారీ ఎలా ఉందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఇంకా నేనైతే ఇంకా హారతి అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా పూజ మొత్తం అయితే అయిపోయిందండి. సో ఇంకా పైన వచ్చేసి వెంకటేశ్వర స్వామి, నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఆంజనేయ స్వామి అయితే ఫొటోస్ ఉన్నాయండి. సో ఇంకా వాళ్ళకి కూడా హారతి అయితే చూపించాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను కూడా హారతి అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత ఇంకా దేవుడికైతే దండం అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా మమ్మల్ని అందరినీ చల్లగా చూడండి అని చెప్పేసి నేనైతే దండం అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా నేను పెద్ద కోరికలు ఏం కోరుకోనులేండి. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, నేనైతే బ్లౌజ్ అయితే కుట్టుకున్నానని చెప్పాను కదా, అదైతే వేసేసుకొని ఆ రోజు ఈవినింగ్ అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. సో మేము వచ్చేసి ఇంకా మల్లన్న టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఇది వచ్చేసి మునగనూరులో అయితే ఉందండి. ఇంకా అక్కడికైతే వచ్చి ఇంకా దేవుడికైతే దర్శనం అయితే అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత ఇంకా చూడండి, మా ఫ్రెండ్ అయితే సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ప్లాన్ చేసింది. ఇంకేం లేదండి, అక్కడైతే కేక్ తీసుకొచ్చిందనమాట. సో ఇంకా చాలా సర్ప్రైజ్ అయితే ఇచ్చిందండి. మేము మాత్రం ఫుల్ హ్యాపీ. అసలు వద్దులే ఎందుకు ఇవన్నీ అని చెప్పేసి అంటుంటే కూడా తను మాత్రం వినలేదు. లేదు, నేను ఈరోజు మీకు ఖచ్చితంగా కేక్ అయితే కటింగ్ చేయిస్తానని చెప్పేసి తనైతే కేక్ అయితే ఇచ్చిందండి. సో ఇంకా మేము దర్శనం అయిపోయిన తర్వాత కిందికి వచ్చిన తర్వాత అయితే కేక్ కటింగ్ అయితే చేసామన్నమాట. సో ఆ వెదర్ చూడండి ఎంత బాగుందో. సో తనే అనమాట మాకు సర్ప్రైజ్ ఇచ్చింది. అసలు చాలా బాగా సెలబ్రేషన్ అయితే జరిగిందండి. తర్వాత ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మా అన్నయ్య కూడా కేక్ అయితే తీసుకొచ్చాడండి. సో ఇంకా తను కూడా ఇంట్లో కేక్ కటింగ్ అయితే చేయించాడనమాట. సో సడన్ సడన్గా అలా సర్ప్రైజెస్ అయితే అవుతున్నాయండి. సో ఇంకా అందరం కలిసి ఫుల్గా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. ఇంకా మా పిల్లలతో అదేవిధంగా మా ఫ్రెండ్స్తో అందరితో కలిసి ఫోటో అయితే దిగామండి. సో ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు అయితే గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట. ఇంకా ఆల్రెడీ అక్కడ కేక్ కటింగ్ అయితే అయిపోయింది, మళ్ళీ తను మాత్రం గిఫ్ట్ అయితే ఇచ్చిందండి. సో ఇంకా ఏం గిఫ్ట్ ఇచ్చింది ఏంది అని చెప్పేసి మీరు చూస్తూనే ఉండండి. ఇంకా నేను మా వారైతే గిఫ్ట్ అయితే ఓపెన్ చేయడానికి చూడండి ఎంత కుస్తీ పడుతున్నాము. మొత్తం ప్లాస్టర్ వేసి ఉందన్నమాట. ఇంకా అది మొత్తం అయితే తీసేస్తున్నాము. సో ఇంకా నేను ప్లాస్టర్ తీస్తుంటే నా చేతికి అతుకుతుందని చెప్పేసి ఇంకా మా వారైతే కత్తెర అయితే తీసుకొచ్చారండి. ఇక దాంతో మొత్తం అయితే కట్ చేస్తున్నాం అనమాట. ఇంకా ఓపెన్ అయితే చేసామండి. సో ఏం గిఫ్ట్ తెచ్చింది ఏంటి అని చెప్పేసి మీరైతే గెస్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? గెస్ చేసి నాకైతే కామెంట్ చేయండి. సో ఇంకా నెక్స్ట్ మీకైతే గిఫ్ట్ అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. సో చూడండి, ఒక సైడ్ మొత్తం ఓపెన్ అయితే చేస్తున్నానండి. సో అసలు ఈ గిఫ్ట్ మాత్రం చాలా చాలా నచ్చిందనమాట నాకు, మా వారికి సూపర్గా అయితే నచ్చిందండి. ఎందుకంటే ఆల్రెడీ చూడండి బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇంతకుముందు మా తోడుకోడలు అయితే ఒక గిఫ్ట్ ఫోటో ఫ్రేమ్ అయితే గిఫ్ట్ ఇచ్చిందనమాట. సో ఇంకా నేను అదేనేమో అనుకున్నాను, కానీ కాదండి. ఇది చూడండి లైటింగ్తో అయితే వచ్చింది. అసలు చాలా సూపర్ సూపర్గా అయితే ఉందండి గిఫ్ట్. కింద వచ్చేసి హ్యాపీ యానివర్సరీ అని చెప్పేసి అయితే ఉందన్నమాట. చాలా సూపర్గా అయితే ఉంది, మాకైతే చాలా బాగా నచ్చింది. నా ఫేస్లో చూస్తున్నారు కదా ఎంత ఎక్స్ప్రెషన్స్ చూడండి. ఇంకా లైటింగ్ పెడితే, స్విచ్ చేసి లైటింగ్ పెడితే ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. నాది మా వారిది ఇద్దరిది ఫోటో అయితే పెట్టేసి మంచిగా అయితే ఉందన్నమాట. అసలు కలర్స్ అయితే మారుతున్నాయండి, 2-3 కలర్స్ అయితే వస్తున్నాయి. చూడ్డానికి ఎంత బాగుంది చూడండి, అసలు సూపర్ సూపర్గా అనిపిస్తుంది అనమాట. నాకు మాత్రం మేము ఫుల్ హ్యాపీ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూడండి మా చిన్నోదిని అయితే ఏదో తను ఒక గిఫ్ట్ అయితే తీసుకొచ్చిందనమాట. సో చూడండి ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అండి. సో ఇంకా బ్యాంగిల్స్ కలర్ కూడా చాలా బాగా నచ్చాయి అనమాట నాకు, చాలా సూపర్గా అనిపించాయి. నెక్స్ట్ చూడండి ఒక షార్ట్ చైన్ అయితే తీసుకొచ్చింది. అట్లాంటి చైన్ నేను తీసుకుందామని చెప్పేసి అనుకున్నాను, కానీ తను మాత్రం గిఫ్ట్ అయితే తీసుకొచ్చిందండి. నాకు మాత్రం ఫుల్ హ్యాపీ అనమాట. మా మ్యారేజ్ యానివర్సరీని మాత్రం అస్సలు మర్చిపోలేమండి. సడన్ సడన్ గిఫ్ట్లతో సర్ప్రైజ్లతో భలే చేశారండి. నాకు మాత్రం చాలా బాగా నచ్చిందనమాట. సో ఈ వీడియో ఎలా ఉందో మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.